Hi friends, welcome to Cine Club YouTube channel. Friends, Anasuya Bharadwaj గారు కొద్ది రోజుల నుండి సోషల్ మీడియాను ఆమె పోస్టులతో ట్రెండింగ్లో ఉంచుతున్నారు. రీసెంట్గా ఆమె నూతన గృహ ప్రవేశం చేసిన విషయం ఫ్యాన్స్ అందరికీ తెలుసు. ఈరోజు ఆమె పెద్ద కొడుకు శౌర్యకు ఉపనయన కార్యక్రమాన్ని చేపట్టారు. తన కొత్త ఇంట్లో కొడుకు ఉపనయన కార్యక్రమం చేసిన ఫొటోస్, వీడియోస్ను షేర్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కొద్దిమంది బంధుమిత్రులు, తల్లిదండ్రులు మాత్రమే పాల్గొన్నారు. ఆ వీడియోని మీరు చూసేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.